మనం పెడదాం.
మీకే పెట్టాలి మేము.
పదం పుత్రునితో పాటు చెరుకు రాజు కూడా వెళ్ళిపోతుంది.
అలాగే సార్.
ఏ ఏమంటాడని అలాగే.
వస్తున్నాను ఫైవ్ మినిట్స్ వస్తున్నాను ఫైవ్ మినిట్స్.
నేను ఆల్రెడీ ఒకసారి పదవి వచ్చిన సందర్భంగా.
భీమవరంలో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో విజయానికి కనకరాజు సూరి గారు ఎంతో కృషి చేశారు. అలాంటి వ్యక్తి మాకు దగ్గరగా ఉండడం, మేము ఆయనతో కలిసి తిరగడం, ఆయన మాకు పరిచయం అవ్వడం మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. మా లాంటి యువత అందరికీ కనకరాజు సూరి గారు ఒక రాజకీయ గురువుగా మేము ఆయన్ని స్వీకరించాం. మాకు రాజకీయ సూచనలు కానీ సలహాలు కానీ అన్నీ ఆయన నుంచే మేము ఎదిగామని, ఈరోజు జనసేన పార్టీలో మాకంటూ గుర్తింపు వచ్చిందంటే దానికి ముఖ్య కారణం మూల స్తంభం మా కనకరాజు సూరి గారని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి వ్యక్తి పుట్టినరోజు ఈరోజు మాకు పండగ వాతావరణం నెలకొంది భీమవరంలో.
రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా మా గురువు గారు మరి కనకరాజు సూరి గారికి రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి బహుత్తరమైన కార్యక్రమాన్ని ఆయన మీద చాలా బాధ్యత అప్పగించారు. మరి కనకరాజు సూరి గారు అంటే ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. ఆయన ఎంతోమందికి రాజకీయంగా కానీ వ్యాపార అభివృద్ధికి కానీ అన్ని విధాలు కూడా చేయూతనిస్తూ ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటుగా ఉంటూ మరి ఆయన శిష్యులు ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ చాలామంది రాజకీయంగా ఆయన దగ్గర మరి ఎన్నో మరి అవకాశాలు తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క సహాయ సహకారం అందుకున్నవారే. కానీ ఏ రోజు కూడా ఆయన ప్రభుత్వం ద్వారా ఎటువంటి రాజకీయ పదవి కూడా అనుభవించకుండా మరి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు పార్టీకి చేశారు. ఆయన సేవలో ఇవాళ జనసేన పార్టీని పురస్కరించుకుని ఆయన చేసిన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు సిద్ధాంతాలని మరి మన కనకరాజు సూరి గారు ఈ రాష్ట్రంలో బలంగా తీసుకెళ్ళినందుకు మరి ఆయనకు ఈరోజు ఇంత ఘనంగా మరి రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన నియమించి మరి తద్వారా ఈ రాష్ట్రంలో మరి క్షత్రియులను కానివ్వండి, కానీ ఆయన క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అన్నది మరి ఆయన ఆయనకి ఆ పదవి సూటు కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కులాలకి మతాలకి అతీతంగా అందరినీ కలుపుకుని సహృదయంతో ముందుకు వెళ్ళే వ్యక్తి. ఆయన ఒక కులానికి ఇచ్చినప్పుడు కూడా మరి ఆయన ఇటు క్షత్రియులను కానీ అలాగే మిగతా కులాలను కూడా ఆయన సమానతత్వంతో చూసే వ్యక్తి అయినా మరి అలాంటి వ్యక్తి ఇవాళ జన్మదినం జరుపుకోవడం కూడా మాకు అందరికి కూడా చాలా సంతోషం. ఆయన ఎప్పుడు కూడా నిరాండ నిరాడంబరుడు, ఎప్పుడు ఆర్భాటాలకి అట్టాసాలకి దూరంగా ఉంటారు. ఆయన ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాలకి చేయూతనిస్తూ అందరినీ కూడా సోదర సమానంగా చూసే మన కనకరాజు సూరి గారు ఈరోజు మరి జన్మదిన వేడుకల్ని మా అందరి సమక్షంలో జరుపుకోవడం మాకు కూడా సంతోషం. మున్ముందు కూడా మరి మన్ని మరిన్ని ఉన్నత పదవులు అధిరోహిస్తూ ఆయన గైడెన్స్ సూచనలు ఆయన ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ యొక్క జన్మదిన వేడుకలకు ఇచ్చేసిన మరి అన్ని పార్టీలు ఎలా గొప్పదనం ఏంటంటే ఎక్కడైనా ఏదైనా పార్టీ తరపున వచ్చి శుభాకాంక్షలు చెప్తారు. కానీ ఇవాళ ఆయన అన్ని పార్టీల నుంచి కూడా వచ్చి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ముందుగా మన కనకరాజు సూరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. కనకరాజు సూరి గారు అంటే మరి ఆయన ఆపద్బాంధవుడు అందరికీ కూడా, అలాగే ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన అందరికీ కులాలకే నచ్చే వ్యక్తి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో మరి జులై నెలలో మరి మన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి సూరి గారి మర్యాదపరంగా ఆయన నివాసానికి విచ్చేశారు. పవన్ కళ్యాణ్ గారు విచ్చేసిన తర్వాత కనకరాజు సూరి గారు మరి ఆయన పార్టీలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి కూడా మరి పవన్ కళ్యాణ్ గారు వెంట ఉంటూ మన ప పశ్చిమ గోదావరి కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయన ఎంతో మరి పార్టీకి కృషి చేశారు. ప్రతి ఒక్కరిని కూడా మరి నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ వీర మహిళల్ని కానీ మరి దగ్గరుండి ఆయన వంతు కృషిగా ఆయన పార్టీకి ఎన్నో సేవలు చేస్తూ అందరినీ కూడా ముందుకు నడిపించేవారు. ఆయనకున్న పార్టీ పట్టుదల కృషి మరి ఆయనకి నిజంగా ఆయనకి ఆయనకే సాటి అని చెప్పి మేమందరం కూడా భీమవరం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల తరపున ఆయనకి పుట్టినరోజు వేడుకలు మరి ఎన్నో ముందు ముందు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, పార్టీకి ఎప్పుడూ కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు వెంటే ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండి పార్టీని మరి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మరి కనకరాజు సూరి గారు చేసిన సేవలన్నీ కూడా గుర్తించి పార్టీకి ఎంతో కృషి చేశారని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారు మరి కనకరాజు సూరి గారికి క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు దళిత సూర్యుడైనటువంటి మా కనకరాజు సూరి గారి పుట్టినరోజు కార్యక్రమం సందర్భంగా ఆయన నివాసంలో అంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుక కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ కార్యక్రమాలు కూడా జరిగాయి. అలాగే మా గొల్లవానితిప్ప గ్రామం తరపు నుంచి జనసేన పార్టీ మాజీ అధ్యక్షులైనటువంటి పోకల కిషోరు, అలాగే బర్రె దశరథ్ గారు ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఆయన ఎలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో చేసుకుని ఎన్నో మంచి మంచి పదవులు అధిరోధించాలని, పార్టీని ఎంతో నిబద్ధతతో ఆయన పార్టీలో అందరినీ కూడా కలుపుకుంటూ అక్కడ చిన్న పెద్ద అని లేకుండా పార్టీకి కష్టపడే ప్రతి నాయకుని కూడా ఆయన చాలా బాగా పేరు పెట్టి పిలవడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాంటి సూరి గారి పుట్టినరోజు ఈరోజు జరగడం అంటే మాకు ఒక పండగ వాతావరణం. అలాంటి సూరి గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మా గ్రామం తరపు నుంచి మేము ఆయన కోరుకుంటున్నాం. జై జనసేన.
గౌరవనీయులు పెద్దలు మన కనకరాజు సూరి గారి ఈరోజు జన్మదినంతో ఈ చుట్టుపక్కల ఆయన అభిమానులంతా వచ్చి ఈరోజు ఆయనకి విషెస్ చెప్తున్నారు. అలాగే మేము కూడా వచ్చాం. సూరి గారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. సూరి గారు పాందు కనకరాజు గారి మనవడు, భూస్వాములు. ఆయన రాజకీయంగా అసెంబ్లీలో ఎన్టీ రామారావు తర్వాత ఉపనాయకుడిగా పనిచేసిన క్షత్రియ వర్గాల నుంచి ఏకైక నాయకుడు పాందు కనకరాజు గారు. వారి మనవడే మన సూర్యనారాయణరాజు గారు, కనకరాజు సూరి. ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి తొంభై దశక నుంచి తెలియని వారు ఎవరు లేరు. ఈయన్ని ఉపయోగించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేకుండా లేరు. అందరూ ఆయన్ని ఉపయోగించుకున్న వ్యక్తులే. ఆయన కృష్ణా ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి కానీ ఆయన ఏ పదవి చేసినా సరే ఆ పదవికే వన్నీ తెచ్చారు తప్పితే పదవి ఈయనకి వన్నీ కాదు, ఈయన వల్లే పదవికి వన్నీ వచ్చే పరిస్థితి వచ్చింది. ఈయన నాకు తెలిసినప్పటి నుంచి ఉండి సహకార బ్యాంక్ అధ్యక్షులుగా అట్టడుక్కి బ్యాంకు పతనావస్థితిలో ఉండగా ఆయన పదవి తీసుకుని ఆ బ్యాంకుని ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. ఆయన ఒక మేనేజ్మెంట్ ఎలా చేయాలన్నది అడ్మినిస్ట్రేటర్ ఆయన. అలాగే డిఎన్ఆర్ కాలేజీ కూడా అసలు కాలేజీ మర్చిపోయే పరిస్థితి వచ్చే సమయానికి కనకరాజు సూరి గారు సెక్రటరీగా అయిన తర్వాత దాని స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయిందో అందరికీ తెలుసు. ఆయన నిజంగా చెప్పాలంటే సూరి గారు ఒక రాజకీయంగా పెద్ద వ్యక్తులతో పోరాడిన వ్యక్తి, భూపతిరాజు విజయ్ కుమార్ రాజు గారి మీదే పోరాడిన వ్యక్తి. నాకు ఎందుకంటే నాకు ఈయన గురించి తెలిసినప్పుడు మామూలుగా చెప్తూ ఉండేవారు పెద్దలు, ఒక ఒక రాజకీయ నాయకుడిగా మూడు అసెంబ్లీ సెగ్మెంట్లో పార్టీ ఆఫీస్ పెట్టి మూడు అసెంబ్లీ స్థానాల్లో అభిమానులు సంపాదించుకున్న ఏకైక వ్యక్తి ఎవరిని చుట్టుపక్కల క్షత్రియ వర్గంలో ఉన్నారంటే అది ఖచ్చితంగా కనకరాజు సూరి. ఎందుకంటే అత్తిల్లో కానీ, ఉండిలో కానీ, అలాగే భీమవరంలో కానీ పెద్ద పెద్ద వాళ్ళతో పోరాడేవారు. వర్గ రాజకీయాల్లో నలిగిపోయారు. మా క్షత్రియులు కూడా ఆయనకి పూర్తిగా సహకరించిన దాఖలాలు లేవు. చాలా గొప్ప నాయకుడు. నిజంగా డబ్బు మీద ఆశ ఉండి నిజంగా ఆయన చేసిన సెటిల్మెంట్లో అసలు ఎంతైనా సంపాదించాలి, కానీ ఎక్కడ ఒక్క రూపాయి ఆశించకుండా ఎన్నో తగువులు మా చిన్నప్పటి నుంచి చూసేవాళ్ళు. ఏ సబ్జెక్ట్ వచ్చినా మేము తొంభై దాటి తొంభై ఐదు దశకుని టూ థౌజండ్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికి కూడా అంత అవగాహన ఉండేది కాదు. పోలీసు వాళ్ళు అంటే భయపడే పరిస్థితి. నిజంగా భీమవరాన్ని ఏదైనా చిన్న సమస్య వస్తే ఇలా మేము కనకరాజు సూరి గారి మనుషులు అంటే వెంటనే వదిలేసే పరిస్థితి. అలాగే రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో అప్పుడు కనకరాజు సూరి గారు ఆ ప్రభుత్వం మీద పోరాడి తెలుగుదేశం పార్టీ తరఫున ఉండి నియోజకవర్గానికి ఎన్నో సేవలు చేశారు. అక్కడ ఎంపీపీగా ఎంపీటీసీని గెలిపించి ప్రతిదీ కూడా ఆయన వ్యక్తిగతంగా చేసుకోలేకపోయారు, కానీ అందరికీ కూడా అన్ని రకాలుగా రాజకీయంగా ఉపయోగపడ్డారు. కొంతమంది కుట్రల వల్ల ఆయన రాజకీయంగా ఎదగలేకపోయారు తప్పితే ఆయన ఏ పదవి చేసినా సరే ఆ పదవికి వన్నీ తెచ్చారని. ఇది క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా ఒక కులానికే కాదైనా అన్ని వర్గాలకు కూడా ఉపయోగపడతారు. అలా కనకరాజు సూరి గారు ఇప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలని, మంచి కుటుంబం, మంచి వ్యక్తి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను, చాలా మంచి వ్యక్తి. ఎన్నో ఎంతో మందికి విద్యార్థులకి ఎవరికి సీట్ అడిగినా సరే ఇవాళ డిఎన్ఆర్ కాలేజీ సూరి గారితో మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. నిజంగా సూరి గారు అంత గొప్ప వ్యక్తి మా క్షత్రియుల్లో మేము చెప్పుకోవాల్సిన వ్యక్తులు ఎవరన్నా ఉంటే కనకరాజు సూరి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు క్షత్రియుల తరఫున ఆయన కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వటం మేము ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని మనస్ఫూర్తిగా సూరి గారు ఆరోగ్యాలతో ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆయన్ని అన్ని విధాలుగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రా- రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ కనకరాజు సూరి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ శ్రీవేగేశ్న కనకరాజు సూరి గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు. కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి దళిత సూరి. మరిన్ని పుట్టినరోజులు ఇలాంటివి జరుపుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ పీవీటీ బ్రదర్స్.
నమస్తే అండి, నా పేరు ఎర్రంశెట్టి శివకృష్ణ. ఈరోజు ఆంధ్రాలో దళిత సూర్యుడిగా పేరుగాంచిన మా వేగేశ్న కనకరాజు సూర్యనారాయణ రాజు గారు సూరి గారి జ జన్మదినం ఈరోజు. ఆయనకి మేమందరం కూడా భీమవరం జన సైనికుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే వేగేశ్న కనకరాజు సూరి గారు అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేనకి, జన సైనికులకి కూడా ఆయనే గురువు. ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు జనసేన పార్టీ ఇంత ఘన విజయం సాధించిందంటే సూరి గారి కృషి ఎంతో ఉంది. ఎంతో మందిని యువతని ఆయన ప్రోత్సహించి నాయకులుగా తీర్చిదిద్దిన వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆయన గురువుగా భావించి ఆయన ఆధ్వర్యంలో నడిచి జనసేన పార్టీ దిగ్విజయంగా వందకు వంద శాతం గోదావరి జిల్లాలో నెగ్గిందంటే సూరి గారి కృషే దానికి మూల కారణం. అలాగే క్షత్రియుడైన మా సూరి గారు ఆనాడు అల్లూరి సీతారామరాజు గారు ఎలాగా పేదల పక్షపాతి అయ్యాడో అలాగే క్షత్రియుల్లో అంత పేరు సంపాదించిన వ్యక్తి మరో అల్లూరి సీతారామరాజు అని గర్వంగా చెప్పుకునే వ్యక్తి మా కనకరాజు సూరి గారు. ఆయన ఇలాగే అనేక పదవులు అధిరోహించి ఆయన క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ నూతనంగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. అలాగే ఆయన జన్మదిన వేడుకలు కూడా రావడం మా అందరికీ పట్టలేనంత సంతోషంగా ఉంది. ఇలాగే ఆయన దిగ్విజయంగా ఆయన ప్రయాణం కొనసాగాలని, జనసేన పార్టీలో ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు ఆయనకి ఎంతకాలం ఉండాలని జన సైనికుల తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర జనసేన పార్టీ PAC సభ్యులు, క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ వేగేశ్న కనకరాజు సూరి గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా రాయలం జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం కొరకు వచ్చాం. ఆయన అన్ని కులాలు అన్ని మతాలని కలుపుకునే ఏకైక నాయకుడు అంటూ ఎవరైనా ఉన్నారంటే ఆ సూరి గారే. అందరినీ చాలా కలుపుకోవడంగా ఉంటారు. అలాంటి మహానుభావుడు పుట్టినరోజు చాలా సంతోషిస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన.
A P state Kshatriya corporation chairman అయిన మా శ్రీ వేగేశ్న కనకరాజ్ సూరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన క్షత్రియ సామాజిక వర్గంలోనే మరో ఉదయించిన సూర్యుడు, ఆయన మరో అల్లూరి సీతారామరాజు. ఆయన కులమతాల కులమతాలకి అతీతంగా ఉన్న వ్యక్తి, అన్ని వర్గాలకు ఆయన సంబంధించిన వ్యక్తి. అలాగే ఈయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జనసేన పార్టీ PAC మెంబర్, రాష్ట్ర రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ మన వేగేశ్న కనకరాజ్ సూర్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday sir.
Janasena party రాష్ట్ర రాజకీయాల వ్యవహారాల కమిటీ సభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయిన మా గురువుగారు శ్రీ కనకరాజ్ సూరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. కనకరాజ్ సూరి గారు ఎన్ పేద పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అలాంటి గొప్ప వ్యక్తి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మీ మోటు దుర్గాప్రసాద్.
మన ఆంధ్రప్రదేశ్ క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కనకరాజు సూరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటూ మరొకసారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మా గురువు గారైన కనకరాజు సూరి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా గురువు గారు దళిత సూర్యుడు శ్రీ వేగేశ్న కనకరాజ్ సూరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా ప్రకటించడం పవన్ కళ్యాణ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని ఉన్నతమైన పదవులు పొందాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
జక్రం జనసేన పార్టీ తరపు నుంచి కనకరాజు సూరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
భీమవరం నియోజకవర్గం యనమదూరు గ్రామం నుంచి జనసేన పార్టీ తరఫున రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయిన కనకరాజు సూరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
నా పేరు బండారు సుబ్బారావు. కనకరాజు సూరి గారి నేను నలభై మూడేళ్ళ స్నేహం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన్ని గురువు గారు అంటానే ఉన్నాం. మరి ఆయనకి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం అనేది మా అందరికీ గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఆయనకి నేనేమి ఇవ్వలేకపోయినా ఆయనకి రెండు రాత్రి రెండు కవితలు రాశాను ఆయన మీద. ఓ వేగేసిన వంశీ కిషోర, నీ అభిమానులుగా నీ శిష్యులుగా పుట్టడం అనేది మేము చాలా అదృష్టంగా చేసుకున్నాం. అలాగే ఉన్ననాడు ఏమి దాచుకున్నావు, లేనినాడు చేయి చేతను అన్నావు, నీ రాచగుణమే మా మూలధనం, నువ్వే మా పాలి దైవం, ఓ కనకరాజు సూరి. అలాగే ఇంకొక కవిత రాశాను ఆయన కోసం రాత్రి. రామజపం చేస్తాడు ఆంజనేయుడు, రామజపం చేస్తాడు ఆంజనేయుడు, సూర్య జపం చేస్తాడు ఈ బండారు సుబ్బారాయుడు.
జనసేన పార్టీ P A C సభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Kshatriya welfare and development corporation chairman మా గురువు గారు శ్రీ కనకరాజు సూరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కనకరాజు సూరి గారు అంటే భారతదేశంలో ఎంతోమంది గొప్ప నాయకుల యొక్క భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న ఒక నాయకులు. చాలామందికి ఆయన అసలు పేరు ఎవరికీ తెలియదు. వేగేసిన సూర్యనారాయణ రాజు అంటే ఎవ్వరికీ తెలియదు. కానీ కనకరాజు సూరి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఎంతోమంది నాలాంటి సామాన్యుల్ని రాజకీయ నాయకులుగా తయారు చేసిన ఉద్దండులు. ఆయన ఎప్పుడు ఆయన భావజాలం ప్రజలకి చాలా బడుగు బలహీన వర్గాలకి అతి చేరువుగా ఉంటుంది. ఆయన వల్ల ఈరోజు భీమవరం మార్కెట్లో నాలాంటి వాళ్ళు ఎంతోమంది సామాన్యులు ఒక ఎలా చెప్పాలంటే ఇప్పుడు రాజకీయం అనేది ఒక డబ్బున్న వాళ్ళకి కానీ లేదంటే బాగా సంపన్నగా ఉన్న ఒక కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకి తప్ప ఒక సామాన్యులకి రాజకీయం చేయడం లేదంటే ఒక రాజకీయ నాయకులుగా ఎదగడం అనేది అసలు అసంభవం. అలాంటి వ్యక్తులందరినీ కూడా ఒక గొప్ప రాజకీయ నాయకులుగా, గొప్ప మేధావులుగా తయారు చేసిన ఘనత ఎవరిదంటే కనకరాజు సూరి గారిది. కనకరాజు సూరి గారిని అందరూ కూడా సూరి గారు అని సంబోధించడం చాలా తక్కువ అండి. గురువు గారు ఎవరైనా సరే గురువు గారు, ఎందుకంటే ఎంతో మందికి ఆయన గురువు, రాజకీయ గురువు, ఎంతో మందికి ఎంతో మందికి రాజకీయ చైతన్యాన్ని నేర్పించిన ఉద్దండులు. పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టలు, అందరికీ తెలుసు. ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు టిక్కెట్ రిఫర్ చేశారు కనకరాజు సూరి గారికి. కనకరాజు సూరి గారు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత అభిమానమో, ఎంత వల్లమాలిన ప్రేమో అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు కూడా ఎవరి ఇంటికి వెళ్ళలేదండి. ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక కనకరాజు సూరి గారి ఇంటికి వచ్చి ఆయనతో మాట్లాడి ఆయన పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అది కనకరాజు సూరి గారు అంటే. ఆయన వ్యక్తిత్వం హిమాలయం, ఆయన యొక్క ధీరత్వం ఆఖండ భారత అంత గొప్పది. ఆయన గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. ఒక గొప్ప మనిషి, మహా మనిషి, గొప్ప నాయకులు, మా అందరి గురువు గారు, గురువర్యులు, పూజ్యులు కనకరాజు సూరి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ శిష్యుడు పెద్దేటి తేజ.
నమస్తే అండి. ఈరోజు భీమవరం భీమవరంలో ఒక పండగ వాతావరణం. ఇప్పుడు మేము కనకరాజు సూరి గారి ఇంటి ఇంటి దగ్గర ఉన్నాం. వేగేసిన సూర్యనారాయణ రాజు గారు, ఆయన అందరినీ ముద్దుగా అదే పాపులర్గా కనకరాజు సూరి గారు అని పిలుస్తారు. ఒక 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 రాజకీయ పరంగా కాదు, ఒక కుల, ఒక మత, లేదంటే ఒక కేటగిరీ యువత యువకులు అవనివ్వండి, మధ్యస్థులు అవనివ్వండి, లేదా పెద్దవారు అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తికి ఒక ఉన్నత పదవి వచ్చిందని, వాళ్ళ ఇంట్లో ఒక ఒక సభ్యుడికి ఏదో ఒక ఒక మెట్టు ఎక్కే అవకాశం వచ్చిందనే ఫీల్ అయ్యే తత్వం, అలా మొత్తం అన్ని కుటుంబాల్లో అలాగే ఫీల్ అయ్యే అంత గొప్ప తత్వం కలిగిన ఈ కనకరాజు సూరి గారి పుట్టినరోజు ఈరోజు ఇంత ఇంత ఘనంగా, ఇంత ఇంత ఆడంబరంగా జరుపుకోవడానికి చాలా ఆనందంగా ఉన్నారు అందరూ కూడా, యువత అంతాని, పార్టీ పార్టీ క్యాడర్ అంతా కూడా. యాక్చువల్గా సూరి గారు పూర్వపు పూర్వపాశ్రంలో ఒక జమీందారు కుటుంబానికి సంబంధించిన ఒక పెద్ద నూట పద్దెనిమిది వందల ఎకరాల ఆసామి, తండ్రులు తా తాతలు అందరూ కూడా ఎవరికైనా సరే అడిగిందే తనువుగా సాయం చేయటం కానీ, దానం చేయటం కానీ, లేదంటే ఎప్పుడు ఏమి కోరుకొని ఏదైనా ఇచ్చేది ఇచ్చే అదే ఒక చెయ్య ఇచ్చే చెయ్య కానీ ఏమి కోరుకొని చెయ్య, అలాగా ఆ ఆ యొక్క ఆ యొక్క లూప్లో వచ్చి ఆ యొక్క సంఘంలో అలాగా పేరు ప్రతిష్టలు గాంచిన కుటుంబం కానీ కనకరాజు సూరి గారు గారి కనకరాజు సూరి గారు చాలా ఉన్నతమైన ఉన్నతమైన జీవితాన్ని, ఉన్నతమైన జీవన విధానాన్ని అనుభవించిన కుటుంబానికి సంబంధించిన వారు. ఆయన మా గురువర్యులు. మాకు సుమారుగా ఒక పది పదిహేను సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మాకు అండగా ఉంటూ, మాకు ఏదైనా ట్రబుల్ వచ్చినా, మాకు అర్ధరాత్రి ఒంటి గంట అయినా పన్నెండు అయినా మాకు ఇలా ఇలా అలా వచ్చిందండి, ఇలా ఇలా ఇబ్బంది వచ్చిందండి, ఇలా మాట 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 తేడా వచ్చిందండి, ఇలా ఇబ్బంది, ఇలా జనాలు దెబ్బలాడుకుంటున్నారు అని చెప్పి ఏ విషయానికి సంబంధించి, లేదా పైనుంచి ఏదైనా ఎవరైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, యువతను ఇబ్బంది పెట్టడానికి కానీ, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు కానీ, వేరే రాజకీయ పార్టీ వాళ్ళు కానీ, ఏదైనా ఏది ఏదైనా సరే, ఏ గొడవ వివాదం అయినా సరే పార్టీలకు అతీతంగా, మనిషి మాన మనిషి కుల మతాల అతీతంగా ప్రతి ప్రతి ఒక్కరూ నా వాళ్ళే అనుకుని చేయగలిగే ఒకే ఒక్క మా man of masses, mass leader, అందరి వాడు, అందరి నోట్లో నాలుక, అందరి నోట్లో నాలుక అయినటువంటి ఈ కనరాజ్ సూరి గారు ఈరోజు సో పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఆయనకి మా క్షత్రియ యూత్ వింగ్ తరపున అందరం, అలాగే Janasena Janasena N D A, Janasena B J P, Telugu Desam party యువత అంతా కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈయన ఈ కనరాజ్ సూరి గారు, మా గురువు గారు, ఇంకా పెద్ద పెద్ద పదవులు అధిరోహించి గొప్ప గొప్ప ఉన్నత పదవులు, మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి ఇంకా ఇంకా అభివృద్ధి చెంది వారి జీవితంలో ఇంకా ఇంకా మెట్లు ఎక్కి పైకి పైకి ఎదగాలని కోరుకుంటూ క్షత్రియ యూత్ క్షత్రియ యూత్ వింగ్, అలాగే ఎన్డీఏ ఎన్డీఏ అన్ని పార్టీలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ యువత కూడా మేము అంతా కోరుకుంటున్నాం.